Hi, hello everyone. Welcome to Mana JRS TV YouTube channel. Today I am going to tell very interesting topic, that is space exploration, అంతరిక్ష పరిశోధన. ఒకప్పుడు మనుషులు నక్షత్రాలను ఆశ్చర్యంతో చూశారు. ఇప్పుడు రాకెట్లతో వాటిని చేరుకుంటున్నారు. అంతరిక్షం విజ్ఞానం కాదు, మానవ జాతి భవిష్యత్ నిలయం. చంద్రుడి లేదా మంగళ గ్రహానికి ప్రతి యాత్ర మన శక్తి అశేషమని నిరూపిస్తుంది. విశ్వం అంతులేనిది, అలాగే మానవ ఆసక్తి కూడా అంతులేనిది. Now the question is, how far we can go? ఇప్పుడు ప్రశ్న ఒక్కటే, మనం ఎంత దూరం వెళ్ళగలమని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. For more interesting videos, please do subscribe Mana JRS TV YouTube channel. Mana JRS TV YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఈ వీడియోని ఇంకొక నలుగురికి ఫార్వర్డ్ చేస్తారని కోరుకుంటూ ప్రేమతో మీ జంపయ్య.